హాయ్ అండి, నమస్తే. Welcome back to Pedhakkas kitchen. నేను పెద్దక్క. ఈరోజు మన రెసిపీ నేతి బొబ్బట్లు అండి. 2 రకాల నేతి బొబ్బట్లు చేసి చూపిస్తాను. మైదా వాడకుండా గోధుమ పిండి అలానే చిరోటి రవ్వ వేసి బొబ్బట్లు చేసుకుందాం. చాలా బాగుంటాయండి. ఒకటి శనగపప్పు కొబ్బరి వేసి చేసే పూర్ణం బొబ్బట్లు, 2 క్యారెట్ తురుము కొబ్బరి కూర వేసి చేసిన బొబ్బట్లు అండి. బొబ్బట్లు అనేసరికి నెయ్యి, నూనె ఇలాంటివన్నీ ఎక్కువ పడతాయేమో అనుకుంటారు. అవి వెయ్యకపోతే గట్టిగా వస్తాయేమో అనుకుంటారు. అలా ఏమీ కాదండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా తయారు చేసుకున్నారంటే ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చాలా తక్కువ టైంలో 2 రకాల బొబ్బట్లు చేసి చూపించాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కొలతకి ఒక గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని నేను ఇక్కడ ఒక గ్లాస్తో పచ్చిశనగపప్పు 1 అవర్ నానబెట్టి పెట్టుకున్నానండి. గ్లాస్ పప్పుకి 2.5 గ్లాసులు నీళ్లు పోసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మెత్తగా అయిందో లేదో చెక్ చేసుకొని అందులో ఉన్న వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ మెత్తగా మెదుపుకుంటే సరిపోతుందండి. లేదంటే మిక్సీలో వేసుకున్నా సరిపోతుంది. ఇలా మెత్తగా మెదిపిన తర్వాత మళ్ళీ స్టవ్ను ఆన్ చేసుకుని లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉంచుకోవాలండి. హైలో పెడితే పప్పు అనేది మాడిపోతుంది, టేస్ట్ అంతా మారిపోతుంది. ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లాన్ని తీసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక పావు గ్లాస్ కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఒక గ్లాసు పప్పుకి గ్లాస్ బెల్లాన్ని మాత్రమే తీసుకున్నాను. బెల్లం ఇలా పప్పుకి సమానంగా తీసుకుంటే స్వీట్ అనేది లైట్గా ఉంటుందండి. ఇంకాస్త మీరు ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు. మనం ఇందులో వేసిన బెల్లం అంతా కరిగిపోయి పాకంలాగా వచ్చి మళ్ళీ అలా చిక్కబడుతుందండి. ఇంకాస్త దగ్గరగా అవుతుంది అనుకునేటప్పుడు మనం దించుకోవడానికి ఒక 5 మినిట్స్ ముందు నేతిలో వేగించిన కొబ్బరి ఒక అరచిప్ప కొబ్బరిని నేను వేగించుకున్నాను. అలానే ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటే కొంచెం ఇందులో మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసాక ఒకసారి మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. దీనికి పైన లేయర్ని ఇప్పుడు తయారు చేసుకుందాం. ఒక గ్లాస్తో చిరోటి రవ్వ అండి. ఇది గోధుమ రవ్వ కన్నా కొంచెం సన్నగా ఉంటుంది ఈ చిరోటి రవ్వ. అలానే ఒక అర గ్లాసు గోధుమ పిండిది. ఇవి రెండు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ చిరోటి రవ్వ ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఈజీగా దొరికేస్తుందండి. ఇవి రెండు ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను సాల్ట్. అలానే కొద్దిగా చిన్న టీ స్పూన్తో పసుపు వేసానండి. గోధుమ పిండితో చేస్తాం కదా, పసుపు వేసుకుంటే బాగుంటుంది. అలానే ఒక 2 టీ స్పూన్లు నెయ్యిని కూడా వేసి ముందు పసుపు సాల్ట్ కలిపిన తర్వాత ఈ నెయ్యిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా రఫ్ చేస్తూ కలుపుకొని పిండి అంతా పట్టేలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం దీన్ని నీటితోనే తడుపుకోవాలి. చల్లనీళ్ళు అవి వేడి నీళ్ళు అవి వేయక్కర్లేదు. ఇలా నీటితో తడుపుకోవాలి. కొంచెం పిండి అనేది లూజ్గా ఉండేటట్టు కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి మీరు. కొంచెం లూజ్గానే కలుపుకుంటే లేయర్ అనేది చక్కగా పొరలాగా వస్తుంది.
ఈ పిండి మొత్తాన్ని ఇలా నీళ్ళతో కలిపిన తర్వాత పిండిని బాగా ట్యాప్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. పిండిని బాగా మెదాయించి ట్యాప్ చేస్తూ కలపాలి. ఇలా కలపడం వల్ల అనేది మనకి బొబ్బట్టు అనేది చాలా స్మూత్‌గా ఉంటుంది. పిండంతా ఇలా కలిపిన తర్వాత టైం ఉంటే ఒక 1 అవర్ నానబెట్టుకుంటే చాలా బావుంటుంది. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఇదంతా ఇలా కలిపిన తర్వాత ఇంకా వేరే గిన్నెలో పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది పైన అలా అప్లై చేసుకోవాలి. లేదంటే పై పొరంతా గట్టిగా అయిపోతుంది. ఆయిల్ మొత్తంతో దీన్ని అలా కప్పి ఉంచి ప్లేట్ మూత పెట్టి ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు శనగపప్పు పూర్ణం తయారు చేసుకున్నాం. తర్వాత పిండిని కూడా తయారు చేసుకున్నాం కదా! తర్వాత ఈ కొబ్బరి, క్యారెట్ తురుముతో పూర్ణాన్ని తయారు చేసుకున్నాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు లేదంటే 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నాను. ఇలా నెయ్యి కాగిన తర్వాత ఇలా పచ్చి కొబ్బరండి ఒక గిన్నెతో తీసుకున్నాను నేను. మీరు ఏదైనా ఒక గిన్నె గాని, గ్లాస్ కానీ తీసుకోవాలి. పచ్చి కొబ్బరి అనేది కొంచెం మెత్తగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోండి, తురుముకోండి లేదంటే. అలానే ఒక 5 మినిట్స్ పచ్చి కొబ్బరి వేగిన తర్వాత అదే కప్పుతో మళ్ళీ ఒక కప్పు క్యారెట్ తురుము కూడా తీసుకున్నాను. దాన్ని కూడా చిన్నగా వచ్చేటట్టు తురుముకోవాలి. తురుముకుంటే మనకి పూర్ణం బొబ్బట్లో పెట్టేటప్పుడు చక్కగా వస్తాయండి. ఇలా చక్కగా అన్నీ ఒక 5 నిమిషాలు వేగించుకున్న తర్వాత మధ్యలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. లో ఫ్లేమ్‌లో పెట్టి వేగించుకుంటే నెయ్యి ఎక్కువగా పడదండి. ఇలా డ్రైగా కూడా మనం వేగించుకోవచ్చు తక్కువ నెయ్యితో. ఇలా వేగించుకున్న తర్వాత కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. పచ్చివాసన అంతా పోతుంది. ఇలా పోయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకొని, తర్వాత ఇంకో గిన్నెని స్టవ్ పై పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పచ్చి కొబ్బరి, క్యారెట్ తీసుకున్నామో అదే కప్పుతో మళ్ళీ నేను బెల్లాన్ని తీసుకున్నాను. ఒక పావు గ్లాసు నీళ్ళు పోసుకున్నానండి. బెల్లం అంతా కరిగి లేత ఉండపాకం వచ్చేంత వరకు ఇలా మరిగించుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు క్యారెట్ తురుముకి ఇలా ఒక కప్పు బెల్లం తీసుకుంటే స్వీటు చక్కగా సరిపోతుందండి. ఇంకా కాస్త తక్కువ తినాలి అనుకునే వాళ్ళు ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే క్యారెట్ తురుము అనేది కొంచెం స్వీట్‌గానే ఉంటుంది కాబట్టి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక్కొక్క కప్పు వేసుకోండి. లేదంటే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మనకు పాకం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. లేత ఉండపాకం అనేది వస్తే సరిపోతుందండి. పెద్ద గట్టిగా గానీ, అలా జిగురు పాకం గానీ ఏమీ అక్కర్లేదు. ఇలా చిన్న ఉండపాకం వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో మనం ముందుగా వేగించుకున్న క్యారెట్, కొబ్బరి తురుములో ఈ పాకాన్ని అంతటిని వేసుకోవాలి. ఇలా వేసుకొని సిమ్‌లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలండి. బెల్లము, ఈ కొబ్బరి అన్నీ కూడా బాగా కలిసి ముద్దలా తయారవుతుంది. ఇంకాస్త పాకం ఇంకొంచెం ఎక్కువగానే వస్తుంది. లాస్ట్‌లో ఒక 5 మినిట్స్‌లో మనం దించేస్తామనగా కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా దగ్గరగా అయ్యేంత వరకు మనకి ఉండలాగా అవుతుందండి. అలా ఉండలా అయ్యేంత వరకు మనం దీన్ని స్టవ్ పై పెట్టి కలుపుకోవాలి. మరి గట్టిగా అవ్వకుండా చూసుకోండి. మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకా చాలా గట్టిగా అయిపోతుంది. బొబ్బట్లు చేసుకోవడానికి ఇబ్బందవుతుంది.
ఇదంతా చల్లారిన తర్వాత ఇలా మనకు ఎన్ని చేసుకుంటామో అన్ని బాల్స్‌లా తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి చిరోటి రవ్వ, మైదా పిండి మిశ్రమాన్ని చూడండి చక్కగా నానిపోయింది. ఈ నానిపోయిన మిశ్రమాన్ని మనం ఎంతైతే ఈ క్యారెట్ కొబ్బరి ఉండను తీసుకున్నామో అలానే అంతే సైజులో మనం ఈ పిండిని కూడా తీసుకోవాలి. తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలండి బొబ్బట్టుని. ఇలా ముందుగా రౌండ్‌గా బాల్‌లా చేసుకొని తర్వాత ఇలా మనం బటర్ పేపర్ గానీ, కవర్ గానీ నెయ్యి అప్లై చేసి దానికి అలా మనం బొబ్బట్టుని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని పక్కన స్టవ్ పై పెనం పెట్టి కొంచెం ఒక స్పూన్‌తో గీ వేసుకోవాలి. గీ వేసుకొని కొంచెం మనకి కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మనం ఒత్తి పెట్టుకున్న ఈ బొబ్బట్టుని అందులో వేసి సిమ్‌లో పెట్టి మనం వేగించుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా నెయ్యిని అప్లై చేసి ఆ రెండో వైపు కూడా మనం తిప్పుకోవాలండి. నెయ్యి అనేది మీ ఇష్టమేనండి. ఎక్కువ తిన్న వాళ్ళైతే ఒక 2, 3 స్పూన్లు వేసి చక్కగా కాల్చుకోవచ్చు. లేదు అంటే ఒక్క స్పూన్ నెయ్యి కూడా వేసి వీటిని తయారు చేసుకోవచ్చు. ఈ పైన లేయర్ కలిపిన పిండి అనేది మీరు చిరోటి రవ్వ లేకపోయినా ఉత్తి గోధుమ పిండితో అయినా ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు పిండిని గాని కలిపారంటే చాలా స్మూత్‌గా వస్తాయండి. మైదా పిండి వాడాల్సిన అవసరమే లేదు. నేను ఇందులో తయారు చేసి చూపించిన పిండి అనేది పైన లేయర్‌కి పెట్టిన పిండి అనేది ఒక 10 పూర్ణం బొబ్బట్లు, 10 కొబ్బరి బొబ్బట్లకు మాత్రమే ఈ పిండి అనేది నేను తయారు చేసుకున్నాను. 2 రకాల బొబ్బట్లకి కూడా ఇదే పిండిని మీరు ఉపయోగించవచ్చు. అలానే ఈ పూర్ణం కూడా మీరు ఒకసారి తయారు చేసి పెట్టుకున్నారంటే ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటే 1 మంత్ వరకు కూడా అలానే ఉంటదండి. కొబ్బరి పూర్ణం అయితే అస్సలు పాడవదు. లేదు పప్పుతో చేసిన పూర్ణం అయితే మాత్రం పాకం తీసి మీరు వేసుకుంటే మీకు నిలవ ఉంటదండి అది. ఇలా అయితే ఒక 1 వీక్ 10 డేస్ వరకు ఉంటుంది పప్పుతో చేసిన పూర్ణం అయితే. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడన్నా, లేదంటే ఎవరైనా గెస్ట్‌లు వచ్చినప్పుడైనా చక్కగా వీటిని తయారు చేసి పెట్టుకోవచ్చండి. ఇలా ఫ్రిడ్జ్‌లో ఈ పూర్ణాన్ని తయారు చేసి పెట్టుకుంటే చూసారా, చక్కగా ఒక 10 బొబ్బట్ల వరకు నేను తయారు చేశాను. క్యారెట్ కొబ్బరి బొబ్బట్టు చూడండి, ఒకటి తుంపి చూపిస్తాను. చాలా టేస్ట్ అయితే సూపర్‌గా ఉన్నాయి. ఒకసారి ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలానే ఇప్పుడు శనగపప్పు పూర్ణం కొబ్బరి వేసి చేశాను కదా, ఆ బొబ్బట్టు కూడా తయారు చేసి చూపిస్తాను. మనం శనగపప్పుతో చేసే పూర్ణం బొబ్బట్లాగా ఇవి త్వరగా పాడవ్వండి. 2 రోజులైనా బయట బానే నిల్వుంటాయి. ఇవి ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అలానే ఇప్పుడు పూర్ణం బొబ్బట్లు కూడా, శనగపప్పు పూర్ణం బొబ్బట్లు కూడా చూద్దాం. పూర్ణం అంతా చల్లారిపోయిందండి. ఇలా ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఒక 10, 11 వరకు చేసుకున్నాను. తర్వాత ఈ లేయర్ కూడా సేమ్ ఇదే పిండిని ఉపయోగిస్తున్నానండి. బటర్ పేపర్ గాని, కవర్ గాని, లేదంటే ఒక అరిటాకు గాని తీసుకొని దానికి నేతిని అప్లై చేసి లేయర్‌కి కావాల్సిన పిండిని కొంత తీసుకొని అందులో సేమ్ ఎంతైతే మనం లేయర్‌కి పిండి తీసుకున్నాం అంతే పూర్ణాన్ని తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. పైన టిష్యూ పేపర్ పెట్టి ఒత్తుకుంటే కవర్ గాని చాలా ఈజీగా వస్తదండి. ఇలా రౌండ్‌గా పల్చగా ఒత్తుకొని పిండి పూర్ణం అనేది బయటికి రాకుండా ఒత్తుకోండి. ఇలా ఒత్తిన తర్వాత ఒక టీ స్పూన్‌తో కొంచెం నెయ్యి అలా వేసి, ఇది కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బొబ్బట్టుని ఇలా వేసుకొని వేగించుకోవాలి. పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటే మళ్ళీ రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. రెండు వైపులా వేగిన తర్వాత మనం ఒక్కొక్క బొబ్బట్టుని ఇలాగే కాల్చుకొని తీసుకోవాలి. పైన లేయర్‌కి పెట్టిన పిండి మాత్రం ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కలిపారు అంటే, ఇవి చల్లారిన తర్వాతే కాదు మరుసటి రోజైనా కానీ ఇలా మెత్తగానే ఉంటాయండి. అస్సలు గట్టిగా అవ్వవు. కొంచెం గట్టిగా సాగినట్లుండవు. చాలా బావుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నిటిని ఒక్కొక్కటిగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఒక 10 నేను ఆ కొబ్బరితో చేసిన బొబ్బట్లు ఒక 10 చేశానండి. వీటికి సరిపడా పిండిని మాత్రం నేను చూపించాను అందులో. చూడండి, ఈ బొబ్బట్టు కూడా తుంచి చూపిస్తున్నాను. ఎంత స్మూత్‌గా ఉందో, చాలా బావుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. మన ఛానల్లో veg or non veg recipes చాలా చేసి పెట్టానండి. ఒకసారి Pedhakkas kitchen ఛానల్‌కి వెళ్ళి చూడండి.